నకిలీ ఎస్ఐని ఎటుకేలకు అరెస్ట్ చేసినట్టు ఆత్మకూరు డిఎస్పీ వేణుగోపాల్ తెలిపారు ఆయన సంఘంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంఘం మండలంలో వివిధ ప్రాంతాల్లో తాను ఎస్ఐనంటూ హల్చల్ చేస్తున్న హరీష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కి పెట్టినట్టు ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో సిఐ వేమారెడ్డి ఎస్ఐ తదితరులు హాజరయ్యారు అక్కడ ఉన్నారు మనుషులు పెట్టి మిగతా కూడా నన్న మరీస్ అతను వయసు ఇరవై ఇరవై ఏడు సంవత్సరాలు సిద్ధిపురం గ్రామస్తుడు అతను గతంలో పోలీస్ కానిస్టేబులకు మరియు ఎస్ఐ ఉద్యానికి ట్రై చేసి పోలీసు ఉద్యోగం రాలేదని చెప్పి అతను పోలీసులని చెప్పి మోత్సవించాలని చెప్పి ఉద్దేశంతో అతను పోలీసు సంబంధించిన యూనిఫాము షూసు ఎన్ని ప్యాడ్స్ విజిల్ గార్డు దానికి సంబంధించిన మొత్తం అన్నీ కూడా ఎస్ఐ సంబంధించిన ఈ పోలీస్ యూనిఫామ్ అంతా సేకరించుకొని పోలీసులు అని చెప్పి ఒక కార్లో స్విఫ్ట్ డిజైర్ కారులో పోలీస్ బోర్డు వేసుకొని ఈరోజు మన సంఘం కొత్త చెక్ పోస్ట్ వద్ద కారు ఆపి నేను పోలీసుని చెప్పి అందరి దగ్గర వసూలు చేయడానికి ప్రయత్నిస్తానంటే మయామ్మరెడ్డి సిఐ గారు ఈ సంఘం ఎస్ఏ గారు రాజేష్ గారు వాళ్ళ సిబ్బంది అంతా కూడా పట్టుకోవడం జరిగింది అతని దగ్గర కారును ఉన్న కారును ఉపయోగించిన కారును షూస్ను ఉపయోగించిన అంటే షూ బూట్లను అదేవిధంగా యూనిఫాము విజిల్ గార్డు నేమ్ ప్లేటు తర్వాత బెల్టు అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది అతని ఉద్దేశం ఏమిటంటే ఎస్ఐ ఉదయం రాలేదని చెప్పి ఎస్ఐ అని చెప్పి నేను అని ఆ చెక్ పోస్ట్ దగ్గర వసూలు చేసే ప్రయత్నం చేయడం జరిగింది దాన్ని అతను అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరుగుతుంది ముఖ్యంగా అందరికీ తెలియజేయడం అనగా ఎవరైనా కానీ ఇంపర్సనేషన్ అంటే నేను పోలీసులు అని చెప్పి కానీ యూనిఫామ్ వేసి కానీ యూనిఫామ్ వేయకుండా కానీ పోలీసు అని చెప్పి వసూలు చేయడం కానీ బెదిరించడం కానీ ఏదైనా చేస్తే చట్టరీత్యా ఎత్తే ఆ నేరము అలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి ప్రజలందరికీ విజ్ఞప్తి అలాంటి వాళ్ళని చూసి మోసపోద్దండి అలాంటి సమాచారం వస్తే మాకు చెప్పవలసింది కోరుచున్నా నేను ప్రజలందరి విజ్ఞప్తి చేయడం అయితే ఈ డిజిటల్ అరెస్ట్ అంటే నేను పోలీసులు అని చెప్పి కానీ నేను సిబిఐ ఆఫీసర్ అని చెప్పి కానీ నేను జడ్జి అని చెప్పి కానీ ఇతరత్ర ఏదైనా చెప్పి మీ మీద కేసులు ఉన్నాయి రకరకాల కేసులు ఉన్నాయి మీరు అని చెప్పి బెదిరించి ఆన్లైన్లో అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది అలాంటి వారు నమ్మద్దండి భయపడవద్దండి అలాంటి ఉంటే మాకు ఇమ్మీడియట్ పోలీసు ఇన్ఫర్మేషన్ ఏంటి